అరుదైన రుచులు మన మనస్సును అలరించడానికి ఏలూరు ప్రజల సుపరిచితమైన మన అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్. ఆ నోట ఈ నోట ఏ నోట విన్నా మది మదిని పలకరించే tasty tasty bakery Alankar sweets and bakers. Towards Vijayawada మన టేస్టీ మజిలీ మన అలంకార్, టువర్డ్స్ ఏలూరు మన హ్యాపీ మజిలీ మన అలంకార్. తేదీ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మన ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య అలియాస్ చంటి గారి చేతుల మీదుగా గ్రాండ్ ఓపెనింగ్. మా అడ్రస్ కర్రవంతెన దగ్గర, జయంతి రోడ్, ఏలూరు. ప్రేమతో ఆహ్వానించేవారు కొల్లి విజయ వరప్రసాద్, బొప్పన సత్యనారాయణ.
రెవెన్యూ మినిస్టర్ రిప్రజెంటేషన్ ఇద్దాం, అందరం కలిసి వెళ్దాం కూడా.
ఎలాగైనా సార్ మేడం కూడా శిరీష గారు
అది ఎలాగో చేస్తాము. ఇది కాస్త మీరు కూడా మెయిల్ పెట్టేస్తే, ఇది మీరే మీరు హెడ్ వచ్చి మెయిల్
మీ ద్వారా
మేము పెడతాం.
పెట్టేస్తే అఫీషియల్ గా ముందు సబ్జెక్ట్ అక్కడ ఉంటుంది, ప్రజెంట్ అవుతుంది. మళ్ళీ మేము మినిస్టర్ గారు కలుస్తాం.
జిల్లా
అవునవును,
ఆయన పుట్టింది అక్కడే మేడం, దానివల్ల ఆ జిల్లాగా ఆయన పేరు పెట్టాలని
మీకు చెప్పలేదు కదా క్యాన్సిల్ అని చెప్పారా?
ఆయన స్వతంత్ర పోరాట యోధుడు.
ఇప్పుడు అనేక జిల్లాలు ఇప్పుడు ఆయన పేరు కూడా పెడితే బాగుంటుంది.
మంచి
ఆయన బీసీ ఉద్యమంలో, అనేక స్వతంత్ర ఉద్యమంలో
మనం కూడా దీన్ని మూవ్ చేయాలంటే అన్నగారు ఆవిడ ఉంది కదా శిరీష గారు, అన్ని జిల్లాల నుంచి ఒక యూనియన్ గా వెళ్తే మన పని అవుతుంది, ఏదో ఒకటి మూవ్మెంట్ వస్తుంది.
తిరిగి అంత బీసీలు ఎలా ఉన్నారో ఏంటి తెలుసుకొని అప్పట్లో కొన్ని క్యాస్టుల్ని కలిపి ఒక జీవో కూడా తెచ్చారు. ఒక ఐదు క్యాస్టులు కలిపి గౌడ చెట్టు పది ఒక జీవో కూడా తీసుకొచ్చారు. ఆ జీవోలో గౌడ అంటే ఒక ఐదు క్యాస్టుల కింద పెట్టారు.
గౌతు లచ్చన్న గారి జీవితంలో పెద్ద ఆయన మొండితనం ఎలా ఉంటుందంటే, చిన్న ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటాం అందరం చాలాసార్లు మీటింగ్ ఉన్నాం. ఆయన ఏదో సంయుక్త ఏదో పార్టీ ఉంది, సపరేట్ పార్టీ. ఎన్జి రంగా గారు అధ్యక్షుడు, ఆయన శిష్యుడు గౌతు లచ్చన్న గారు. వీళ్ళిద్దరూ పార్లమెంటు పోటీ చేస్తారు. శ్రీకాకుళం జిల్లాలో ఈయన గెలుస్తాడు. ఎవరు? గౌతు లచ్చన్న గారు. అక్కడ ఎన్జి రంగా గారు ఓడిపోతాడు బాపట్లలో.
గురువు గారు ఓడిపోతారు, శిష్యుడు గెలుస్తాడు.
గురువు ఓడిపోతాడు, శిష్యుడు గెలుస్తాడు. తర్వాత ఈయన ఈయన రిజైన్
రిజైన్ చేసి
ఈయన రిజైన్ చేసి
చేసి ఆయన శ్రీకాకుళం రప్పించి ఆయన శ్రీకాకుళం ఎంపీగా పోటీ చేయించి గెలిపిస్తాడు.
ఇక్కడ పోటీ చేశారు.
అంత గొప్ప రాజకీయ ఎలాంటి అనుమానం లేదు.
అంటే అసలు అది మన మన ఊహలకి ఆ ఎథిక్స్, ఆ మైండ్ సెట్ చూస్తే ఇంత మొండి మనిషి రాజకీయాల్లో సాధ్యమా
ఎవరు ఓటమి అయితే ఏముంది, మనం లైన్లో ఉన్నాం అనుకుంటున్నారు.
మాదిరోళ్ళు ఆయనతో ఆయనతో పోల్చుకోవడం సరిపోతుంది. ఆ రోజులు అయిపోయాయి.
ఎన్టీఆర్ గారు బ్యాక్ సైడ్ రాజశేఖర రెడ్డి గారు ఉంటుంది, కొంచెం రైట్ సైడ్ లోనేమో బ్యాక్ సైడ్ పూర్తిగా అల్లూరి సీతారామరాజు గారి ఆధార్ కాటన్ గారు ఉంటుంది. కరెక్ట్ గా గేటు ఎంట్రన్స్ లో పెట్టిద్దాం అని చెప్పి ఫిక్స్ అయ్యారు. రేపు రాబోయే స్టాండింగ్ కౌన్సిల్ లో దాన్ని పెట్టి తీర్మానం పెట్టించి మళ్ళీ జనరల్ బాడీ వచ్చినప్పటికి ఆ రోజు అందరూ వస్తారు కదా, ఓపెనింగ్ డేట్ అనేది ఫిక్స్ చేసి ఆ జిల్లాలో ఉన్న బీసీ లీడర్స్ ని మెయిన్ వీళ్ళు కులాలు కూడా ఉన్నాయి కదా, గౌడ, శెట్టిబలిజ, ఈడిగ, ఈ ఐదు కులాలను కూడా పిలిచి మిగిలిన జిల్లా మెయిన్ నాయకులందరినీ పిలిచి ఎలాగో మినిస్టర్ గారిని వీళ్ళంతా ఉంటారు కదా, ప్రోగ్రామ్
శెట్టి ఈ ఐదు కులాలను పిలిస్తే మిగతా నాయకులందరూ కూడా పిలుస్తారు.
ఏమన్నా
చేద్దామని అనుకుంటాం.
అంటే ఇదంతా ఒక సర్కిల్లోకి వచ్చేసింది కదండి, అందులోనే పెడదాం సర్కిల్లోనే
దాంట్లోనే ప్రోగ్రామ్ చేసుకుంటే అనుకువగా దండేస ఉంటుంది.
ఉందాం.
ఆ పెద్దది పెట్టి దాన్ని స్టాండ్ లేక స్టేజ్ వేసుకొని దాన్ని మెయింటైన్ చేయకుండా వాటి మీద రెట్టలేసి మనం.
హలో.
సరే.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.